Hi all, welcome to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇదైతే నా సా సండే రోజు డే vlog అనమాట. ఇంకా సండే రోజు అయితే ఫుల్గా వర్షం అనమాట. సాటర్డే అంతా పడింది. ఇంకా సండే రోజు ఉదయాన్నే కూడా గ్యాప్ లేకుండా పడుతూనే ఉందన్నమాట. అసలు విపరీతమైన చల్లదనం అయిపోయింది ఒక్కసారిగా. క్లైమేట్ చాలా అంటే చాలా కూల్ అయిపోయింది. ఇంక ఉదయాన్నే అయితే కొంచెం లేట్గా లేచి మా పిల్లలిద్దరు అయితే ఇంట్లోనే యోగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి, యోగా క్లాసులు అవ్వట్లేదు. సో అందుకే ఇంట్లో వచ్చినట్టు చేయమంటే ఇంకా చేస్తున్నారు అనమాట మ్యాట్లు వేసుకొని. టూ డేస్ నుంచి గ్యాప్ లేకుండా ఇలానే వర్షం పడుతుంది అనమాట. సన్నగా, ఇంకా సౌండ్ లేకుండా సన్నగా పడుతుంది వర్షం. ఇంకా చాలా ఫాస్ట్గా పడుతుంది. దానివల్ల ఏమో కానీ నైట్ అంతా కరెంట్ లేదు. ఇంక ఇప్పుడు వచ్చి కరెంట్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు టైం అయితే తొమ్మిది పావు అవుతుంది అనమాట. పిల్లలు ఇప్పుడే లేచి యోగా చేస్తున్నారు. నేనైతే కొంచెం ముందే లేచిపోయాను, కానీ నైట్ అంతా కరెంట్ లేదు కదా. పిల్లలు మా ఆయన అయితే అసలు పడుకోలేదనమాట. దానికి తోడు వర్షాకాలం కదా, డోర్స్ ఏమైనా ఓపెన్ చేస్తే దోమలు వచ్చేస్తాయి. అలాగని ఫ్యాన్ లేకుండా పడుకోలేం కదా. ఇంకా ఇప్పుడుకొచ్చి కరెంట్ రాలేదనమాట. ఇంక ఇప్పుడు కూడా చీకట్లోనే ఉన్నాం. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న పాలు ఉన్నాయో పోయాయో తెలీదు. ఇంకా నేనైతే ఇలానే పెట్టేశాను. ఇంకా నిన్న నైట్ కూడా అసలు కరెంట్ లేదనమాట. ఇంకా మా అపార్ట్మెంట్లో జనరేటర్ పెట్టిస్తారేమో, ఒక లైట్కి ఒక ఫ్యాన్కి ఇస్తారన్నారనేసి అలా చూసామన్నమాట. ఇంకా అదేదో కొంచెం లేట్ అయ్యేటట్టే ఉంది. ఇన్వర్టర్ ఉండాలనిపించింది ఫస్ట్ టైం అయితే. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కరెంట్ అయితే పోదనమాట, చాలా రేరు. పోయినా వన్ అవరు ఒక టూ అవర్స్, మరి ఇంకెక్కువ అయితే టూ అవర్స్, కానీ ఇంత సేపు అయితే ఉండదు. వర్షాలు ఎక్కువ పడడం వల్లే ఇంతగా కరెంటు పోయింది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా చూడండి, వీళ్ళైతే ఇంకా ఫ్రంట్ డోర్ ముందే మ్యాట్లు వేసేస్తున్నారు అనమాట, నడ్డానికి అవ్వకుండా. ఎందుకంటే వెలుతురు లోపలికైతే రావట్లేదు. దాంతో క్లైమేట్ కొంచెం మబ్బుగా ఉంది కదా, మబ్బుతో ఇంకా చీకటిగా ఉందని రూముల్లో చేయకుండా ఇలా హాల్లో చేస్తున్నారనమాట. అలానే వన్ మంత్ అయిపోయింది కదా వీళ్ళు యోగాకి వెళ్ళి, ఇంకా బాడీ అయితే అస్సలు బెండ్ అవ్వట్లేదు అనమాట. ఆసనాలు వేయలేకపోతున్నారు. ఇంకా నెమ్మదిగా మా చిన్న పాప వేసింది, కానీ మా పెద్ద పాప అయితే అస్సలు వేయలేకపోతుంది, అన్నీ మర్చిపోయింది. ఇంకా మా చిన్న పాప చూడండి చక్కగా చక్రాసనం వేసింది, ఇంకొక ఆసనం కూడా వేసింది అనమాట. ఇంకో ఇలా ఇలాగా ఫైవ్ మినిట్స్ అలా ఉండిపోయే వాళ్ళు అసలు ఇప్పుడు వన్ మినిట్ కూడా ఉండలేకపోతున్నారు అనమాట. అందుకే అంటారు కదా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని. ఇంక వీళ్ళు అసలు చేయలేకపోతున్నారు. ఇంక మొత్తానికైతే నెమ్మదిగా ఉదయాన్నే యోగా హడావిడి అలా చేశారనమాట. ఇంకా యోగా హడావిడి అయిపోయిన తర్వాత నేను ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇగోండి పూజ చేద్దాం కదా అని పువ్వులు తెంపుతున్నాను. వర్షాలు పడుతున్నాయి కదా, మొక్కలన్నీ చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి అనమాట. ఇలాంటప్పుడు మొక్కలు తెచ్చి పెట్టుకుంటే బాగుండు, కానీ నేను అలా డిలే చేసేస్తున్నాను, తేవాలి. కొన్ని మందారం పువ్వులు అయితే నాలుగు పువ్వులు పూసాయి ఈరోజు అయితే. చూడండి చక్కగా నాలుగు పువ్వులు ఒకేసారి పూసేసరికి నాకు ఎంత ఆనందం అనిపించింది అసలు. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి ఫుల్గా, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయేమో.
చక్కగా అయితే ఈ వర్షాకాలంలో మాకు మందారం పూలు బాగానే పూసాయి. చూడండి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, చక్కగా ధూళంతా వదిలేసినట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది. బయట మొక్కలు అన్నీ కూడా చాలా పచ్చగా అనిపిస్తుంది అనమాట. బాగా అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా ఈ వర్షాలు ఎక్కువైపోయి కొన్ని కొన్ని ప్లేసుల్లో వాటర్ కూడా ఎక్కువ వచ్చేస్తుంది అంట కదా, విజయవాడ అటువైపు ప్లేసులో, అక్కడైతే చాలా ఇబ్బంది. ఇంకా మాకు హైదరాబాద్లోని వర్షాలు పడుతున్నాయి కానీ మేమునే ప్లేస్లో అయితే వాటర్ ఏం రావట్లేదు అనమాట, అంతా బాగానే ఉంది. వండి నాలుగు పువ్వులు అయితే ఒకటి వెంకటేశ్వర స్వామికి, ఒకటి అమ్మవారికి, ఒకటి లలితామాతకి, అలా ఒకటి ఈశ్వరుడికి అలా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పువ్వులు పూస్తే ఆ పువ్వులు దేవుడికి పెడితే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, అది ఎట్టో కానీ. అలా అని మొక్కలు కూడా తెచ్చిపెట్టుకుని అవి ఆటోమేటిక్గా రావాలంటే ఎలా వస్తాయి చెప్పండి. ఇంకా అలాంటి ఆశలు అనమాట నావన్నీ నేను. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత ఇక బయట బాగా వర్షం పడుతుంది కదా, అయితే మంచిగా దమ్ బిర్యానీ చేయి మమ్మీ అని అన్నారనమాట పిల్లలు మా ఆయన. సరేలే అనేసి ఇంకా అదే పనిలో ఉన్నాను. ఆల్రెడీ నేను ఈ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది ఒక వీడియోలో పెట్టాను అనమాట ఫుల్గా. ఇంకా అందుకని ఇప్పుడైతే ఏం పెట్టట్లేదు, జస్ట్ షార్ట్ కట్లో చూపించేస్తున్నాను. చికెన్ అయితే నేను ఇలాగా నీట్గా కడిగేసుకొని వాటర్ లేకుండా బాగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు నీసు వాసన వస్తే అసలు నచ్చదు, ఇంకా అందుకనేసి బాగా అలా ఫ్రై చేసుకుంటే వాసన పోద్దని. అలానే కొత్తిమీర పుదీనా అయితే కడిగేసుకున్నాను. అలాగే వా బియ్యం కూడా నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి కదా ఒక వన్ అవర్ ముందు, అందుకని నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మసాలాలోకి ఆనియన్ ఫ్రై కావాలి కదా, అదైతే ఒకవైపు నుంచి ఫ్రై చేసేసుకొని అన్నీ రెడీగా పెడుతున్నాను అనమాట. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. అవునట్టు కరెంట్ అయితే ఇప్పుడే వచ్చిందనమాట. చక్కగా పూజ చేసుకున్న టైంకి కరెంట్ అయితే వచ్చింది. వచ్చి పోయి వచ్చి పోయి వచ్చి పోతుందనమాట. ఇంకాసేపు వంట చేసినంతసేపు ఉంటే బాగుండు. చూడండి చికెన్ అయితే ఇలా బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇందులో అన్ని ఉప్పు కారం మసాలా అంతా వేసి పట్టించాం అనుకోండి, రైస్ ఉడికేలోపు చక్కగా అన్నీ పడతాయి కదా, అందుకనేసి ఇంకా నేనైతే ఆ పని చేస్తున్నాను అనమాట. ఈరోజైతే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, నాకు వీడియో తీయమంటే తీస్తున్నారు. ఇంకా మా చిన్న పాప వీడియో తీస్తుందే కానీ మమ్మీ నేను వేస్తాను నువ్వు వీడియో తీయ మమ్మీ అంటుందన్నమాట. తనకు ఉప్పు కారాలు అంతంత వేయాలో తెలియదు కదా, అందుకే నేనే వేస్తున్నాను. ఇంకా పిల్లలు సండే రోజు ఇంటికాడ ఉన్నారంటే ఆ సందడి వేరేగా ఉంటుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, రేపు కూడా సెలవు అవ్వచ్చు నాకు తెలిసి. చూడండి ఇప్పుడు వచ్చింది. ఇంక ఉప్పు కారం వేసిన తర్వాత మిగతావి నేను వేస్తాను మమ్మీ అనుకొని. ఇంకా దీనికోసం కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా పెరుగు, బాదం, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అన్నీ మిక్సీ పడతానమాట. ఇంకా అవన్నీ వేసిస్తే అల్లం కొత్తిమీర పుదీనా వేస్తుంది ఇలాగా. కొన్ని పెరుగు ప్యాకెట్ కట్ చేసి వేయమంటే వేస్తానంటుందనమాట. ఈ మధ్యన స్కూల్లో ఉండడం వల్ల వంట విషయంలోకి అస్సలు రావట్లేదు. లేదంటే ఫస్ట్లో అన్ని వీడియోలు పిల్లలతోని వంటలు చేసేవి ఉండేవి కదా, ఇప్పుడైతే లేవనమాట. అలానే నాకు కూడా వీడియోల మీద అంటే కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అనమాట చేయడానికి. ఇంకా కొత్త కొత్తగా వీడియోలు పెట్టడానికి ఏంటంటే నేను రోజంతా ఇంట్లోనే ఉంటాను కదా, ఇంకా కొత్త వీడియోలు ఏం పెట్టాలా అని ఆలోచిస్తాను అనమాట. అలానే ఈసారి అయితే హోమ్ టూర్ చేసేద్దాం వినాయక చవితి కని గట్టిగానే ప్లాన్ చేస్తున్నాం. అందుకే రోజుకి నీట్గా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేస్తున్నాము. ఇంకా మా కొత్త వీడియో ఏమైనా ఉందంటే హోమ్ టూర్ వీడియో ఉండొచ్చు మేబీ. ఒకవేళ ఊరు వెళ్ళేటప్పుడు అయినా సరే పర్వాలేదు, ఊర్లో వెళ్తే అక్కడికి ఫంక్షన్స్ తిరగడం అవన్నీ ఉంటాయి కదా, అది ఓకే. కానీ నేను హైదరాబాద్లో ఉంటే మాత్రం రోజు నా డే ఇలానే ఉంటుందన్నమాట. కొత్తగా అయితే ఏమవ్వదు. అలానే హైదరాబాద్లో ఉండే ప్లేసులన్నీ తిరగాలన్నా కూడా పిల్లలు స్కూల్కి పంపిస్తాను కదా, వాళ్ళు వచ్చేలోపు రావాలంటే కూడా అవ్వదు. అండ్ మా ఆయన కూడా యూట్యూబ్ విషయంలో నాకు కొంచెం సపోర్ట్ చేయడం తక్కువే. ఇంక ఇంట్లో నేను ఏదో వంట వీడియోలు పిల్లల వీడియోలు తీసుకుంటే ఓకే, కానీ దానికోసం ప్రత్యేకించి ఒక పని పెట్టుకొని చేయాలంటే నాతో పాటు చేయరు అనమాట. సో ఇవన్నీ ఎందుకు తలనొప్పి, నాకు వచ్చినంతలో నేను చేయగలిగినంతలో ఇలా చేద్దాం చూద్దాం అనేసి అయితే ఇలా చేస్తున్నాను. ఇంకా నా యూట్యూబ్ సోది ఇలానే ఉంటుందన్నమాట. మొత్తానికైతే మీతో మాట్లాడుకుంటూ బిర్యానీకి మసాలా అంతా తయారు చేసి అన్నీ రెడీగా చేసేసి ఇలాగ వేడి వేడి రేక్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దీని చుట్టూ ఒక క్లాత్ చుట్టుకునేదాన్ని, ఆ క్లాత్ అయితే ఎక్కడికో ఎగిరిపోయినట్టుంది గాలికి, సో అదైతే లేదనమాట, జస్ట్ అలా పెట్టేసుకున్నాం అనమాట. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఓన్లీ వేడి వేడి దమ్ బిర్యానీ ఒక్కటే, ఇంకేం చేయలేదు. ఈ కరెంట్ అయితే వచ్చి పోయి వచ్చి పోయి చాలా స్టాక్ పడుతుంది, ఎందుకు ఇంకా అన్ని రకాల వంటలు చేయలేమనేసి సింపుల్గా అయితే ఇలా బిర్యానీ చేస్తారనమాట. ఈవినింగ్ ఇంకేదైనా స్నాక్స్ చేస్తానని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇలా అయ్యింది మాది. సెలవు రోజుల్లో మాత్రం అందరం కూర్చొని ఒక్క దగ్గర తింటామన్నమాట. మనిషి ఒకసారి తినడం, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర తినడం అలా ఏ ఉండదు. ఇంకా అందుకనేసి ఇంక నలుగురం కూర్చొని ఇలాగా బిర్యానీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఈరోజు బిర్యానీ ఉంది కదా, అలానే థమ్స్అప్ కూడా తెచ్చుకున్నారనమాట. ఇంకేదో ఒకటి స్పెషల్ అడుగుతారు, ఇంకెప్పుడైనా ఒకసారి, ఎప్పుడు పెట్టను కానీ ఇలాంటివి డ్రింక్స్లు గట్టాను. ఈరోజు అయితే ఇంకా అడిగారు కదా అని అలా పెట్టేసి లంచ్ అయితే పెట్టేశాను అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత ఒకసారి నేను అక్కడ అన్నం ఇవి పడిపోతాయి కదా, అన్నం మెతుకులు అవన్నీ మనం వంట చేసేటప్పుడు ఉల్లిపాయ తొక్కలు అవన్నీ అవన్నీ నీట్గా తుడిచేసుకొని ఇక్కడ టేబుల్ పైన పడిన ఎంగిలంతా తుడిచేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కుమారి వచ్చినంత వరకు అలా వదిలేసాం అనుకోండి, కాక్రోచ్లు వచ్చేస్తే మేము లైట్ ఆపేసి హాల్లోకి వెళ్ళిపోతాం కదా, అందుకనేసి. ఇంకా ఈవినింగ్ కరెంట్ ఉంటుందో ఉండదో అదొక తలనొప్పి కదా, అందుకనేసి ఈరోజు అంతా అయితే కరెంట్ ఇచ్చి తీసి ఇచ్చి తీస్తున్నాడు. ఇగోండి వంటగదిలో పని అంతా అయిపోయేసరికి మళ్ళీ కరెంట్ తీస్తాడు అనమాట. ఇంకా చీకట్లో కూర్చొని వీళ్ళు క్యారమ్ బోర్డు ఆడేసుకుంటున్నారు. అదే ఫోను కరెంట్ ఉంది అనుకోండి, ఈ పాటికి మనిషి ఒక ఫోన్ పట్టేసుకుంటారనమాట. ఇంకా ఇప్పుడు మొబైల్ డేటా రాదు కదా, సో అందుకనేసి వీళ్ళకి టైం పాస్ అవ్వట్లేదు. ఇంకా క్యారమ్ బోర్డు ఆడుతున్నారనమాట. నేను చూపిస్తుంటే చూడండి అలా పెట్టుకున్నారు మనిషి మొహాలు. వర్షం పడుతుంది కదా, ఈరోజు స్నానాలు కూడా చేయలేదు ఫుల్గా వీళ్ళు. చూడండి క్యారమ్ బోర్డు పాపం కొన్ని ఇన్ని రోజులకు దాన్ని ఓపెన్ చేయడం అయ్యిందనమాట. కొన్ని కొత్తలో ఒక నెల రోజులు వాడేమేమో వరుసగా, అంతే. ఆ తర్వాత దాన్ని ఊసే పట్టలేదు, మళ్ళీ ఈరోజు తీసి ఆడారనమాట. ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే ఇలాగోండి మినప వడలు వేస్తున్నాను. ఇవి నేను నిన్న శనివారం కదా, ఇంక ఇడ్లీ పిండి తయారు చేసుకునేటప్పుడు కొన్ని పప్పు కొంచెం గారెల కోసం అంటే ఇలాగా రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవి ఇస్తే మంచిది కదా పిల్లలకి స్నాక్స్ లాగా అనేసి. కానీ నేను ఈవినింగ్ కరెంట్ లేదని చేయలేదనమాట. ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా చేస్తాను చక్కగా వేడివేడిగా. ఇలా వర్షం పడుతున్నప్పుడు ఆకలి ఎక్కువ వేస్తుంది కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇలా వేడివేడిగా అందుకే చేసి ఇచ్చాను అనమాట పిల్లలకి. పిల్లలకి మా ఆయనకి అందరికీ అవే. ఇంకా పని అయిపోయిన తర్వాత అయితే నేను ఈరోజు బట్టలన్నీ సర్దేద్దాము, ఇంకా నేను కుట్టుకోవడానికి చీరలన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ సర్దుకుందాం చూపిద్దాం కదా అనేసి వీడియో అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మేము కొత్త బట్టలు ఈ మధ్యన తెచ్చాను కదా, కొత్త చీరలు బట్టలు అన్నీ, అవైతే ఎక్కడక్కడే ఉన్నాయన్నమాట. నీట్గా సర్దేసుకుందాం కదా కబోర్డ్లు కబోర్డ్స్లో అనేసి ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అలానే ఇంకేమేమి చీరలు ఫాల్స్ బ్లౌజులు కుట్టుకోవడానికి ఉన్నాయి అన్నీ తీసాను. ఇంక ఇప్పుడు ఎప్పుడు కొనుక్కున్నావో ఇప్పుడు వచ్చి సర్దలేదనమాట. ఎక్కడ సా ఎక్కడ బట్టలు అక్కడే పెట్టేసాను అలాగా. ఇంక ఈరోజు అయితే ఏం పని లేదు, కరెంట్ లేదనేసి ఇంక చక్కగా ఈ బట్టల పని చూస్తున్నాను. అలానే మేము చార్మినార్ వెళ్ళామన్నమాట సెలవుల్లోని, ఆ వీడియో కూడా పెట్టాను. అప్పుడు సెలవులకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న సామాన్లు ఆ బ్యాగ్లో అలానే వదిలేసాను అనమాట, ఇప్పుడు వచ్చి తీయలేదు. ఇగోండి ఇప్పుడైతే తీస్తున్నాను. అక్కడ చైన్లు, గాజులు, ఇంకా బ్లౌజ్ పీసులు అన్నీ కొన్నామన్నమాట, హ్యాండ్ బ్యాగ్లు అవన్నీ అవన్నీ ఆ బ్యాగ్లో అలానే ఉంచాను. ఇంకా ఇప్పుడు బయట ఉన్న చీరలు కొత్త బట్టలు అన్నీ పెడదాం కదని చూస్తే ఆ బ్యాగ్ ఉందనమాట. ఇంకా అప్పుడు ఇప్పుడు వరకు తీయలేదే అనిపించి ఇంకా అన్నీ అయితే బయటకు తీసాను. ఇవి చార్మినార్ వెళ్ళేటప్పుడు తెచ్చుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. అలానే మా పిల్లల దగ్గర ఉన్నవి one gram gold jewellery and silver jewellery, అలానే వాళ్ళు నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్లో వేసుకోవడానికి రోల్డ్ గోల్డ్ ఉంటాయి కదా, అవన్నీ చూపిద్దాం అనుకున్నాను. కానీ ఇవన్నీ చూపించేటప్పుడు కరెంట్ పోయిందనమాట, అందుకే మధ్యలో అయితే వీడియో ఆపేసాను. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.